హాయ్ అండి, welcome back to AARUHA recipes. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను చేసే వంటకం ఏంటంటే ప్రాచీన కాలం నుంచి ఉంటుందండి ఈ వంటకం. దీన్ని Pappucharu అంటారు, కొంతమంది రసం అంటారు, ఒకరు ఒక్కొక్క విధంగా పిలుస్తారండి. దాంతోపాటు కొబ్బరి, శనగపప్పు, క్యారెట్ కలిపి ఒక ఫ్రై అనేది ఈ కాంబినేషన్తో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇది ఎంతో కమ్మగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఈ Pappucharu అనేది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న కందిపప్పుని ఒక కప్పు తీసుకున్నానండి, అది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదే బౌల్తో ఒక 3 నుంచి 4 కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి చీలికలు, క్యారెట్ ముక్కలు, టమాటో, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ Pappucharu అనేది చాలా రుచిగా ఉంటుంది. దీనికి వేరే కాంబినేషన్స్ కూడా తయారు చేసుకోవచ్చు. నేను చేసే ఫ్రై అయితే దీనికి మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయాలి. ఎప్పుడు చేసే వంటకాల కన్నా ఇలా ఎప్పుడైనా మనం ప్రతిరోజు తినే వంటకాల మీద బోరు కొట్టి కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళకి ఈ Pappucharu, ఈ ఫ్రై అనేది మంచి కాంబినేషన్ అండి. ఒకసారి అందరూ ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇందులో ధనియాలు అనేది యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి అయితే వద్దండి, ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక చిన్న సీక్రెట్ అండి, దీంట్లో 2 లవంగ మొగ్గలు అనేది వేసుకోవాలి. అప్పుడే ఈ పప్పుచారుకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో 5 నిమిషాల తర్వాత చింతపండు రసం అనేది యాడ్ చేసుకొని, మరీ ఎక్కువైతే యాడ్ చేయొద్దండి, ఎక్కువగా పులుపు ఉండకూడదు ఈ పప్పుచారుకి. అవి చింతపండు రసం అనేది యాడ్ చేసిన తర్వాత 3 నుంచి ఒక 5 నిమిషాలు అనేది బాయిల్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా చిన్న బెల్లం ముక్క అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మరుగుతుండగా ఇప్పుడు కొత్తిమీర తురుము అనేది వేసుకోవాలి. ఈ కొత్తిమీర తురుము అనేది మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. లవంగ మొగ్గలు యాడ్ చేసాం కదండి, అది ఒక మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత చెప్పండి. ఇప్పుడు ఇందులో చిటికెడు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. రాళ్ళుప్పు మాత్రమే వాడండి. ఇప్పుడు బాగా మసులుతుండగా ఇలా 5 నుంచి 6-7 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. చూడండి, పప్పుచారు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. దీనిలో వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకొని తాలింపు అనేది వేసుకోవాలి. అంతేనండి, పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై అనేది తయారు చేసుకుందాం. ఇప్పుడు ఫ్రైకి ఒక కడాయి అనేది పెట్టుకొని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి రమ్మలు అనేది వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, వేసి ఇలా ఒకసారి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు క్యారెట్ తురుము అనేది యాడ్ చేసుకోవాలి. ఇది నాకైతే 5 నిమిషాలు పట్టిందండి ఫ్రై అవ్వడానికి. నేను చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది క్యారెట్ తురుముకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పచ్చిశనగపప్పు బాయిల్ చేసింది యాడ్ చేశాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మంట అనేది చాలా చిన్నగా పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇప్పుడు కొబ్బరి తురుము అనేది యాడ్ చేసుకోవాలి. మూడు కూడా సమానంగా తీసుకోవాలండి. క్యారెట్ తురుము, పచ్చిశనగపప్పు, కొబ్బరి మూడు ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఫ్రై అనేది కూడా రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మీరు కనుక ఇది ట్రై చేయకపోతే మంచి రెసిపీ అనేది మిస్ అయిపోయినట్టేనండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.